బొచ్చి తెత్త అమ్మా అంటుంది. రా ఇద్దరు అమ్మాయి అంటున్నాడు వాళ్ళ ఆయన. అయ్యో అంటుంది.
హాయ్ అండి, welcome to another video. హా ఇక్కడ కట్టేసే ఉందా? లాస్ట్ వీడియో చూసారు కదండి బోర్డు సంగతి. ఇప్పుడైతే మనకి ఇదిగో ఈ టీవీకి, ఈ సౌండ్ బార్కి, ఇంకా ఇదిగో దీనికి ఈ సెటప్ బాక్స్కి సంబంధించి మనకు అవసరం అని చెప్పి బోర్డు కొనుక్కొచ్చా. మన సురేష్ వాళ్ళ చేత బిగించా అనమాట. ఇప్పుడు ఏం జరిగిందంటే ఆ బోర్డు అయితే లేదు కదా మనకి, ఖచ్చితంగా బోర్డు అయితే కావాలి. ఈ బోర్డు తీసి పీకిద్దామని చెప్పి చిన్న ఉద్దేశం. ఇక టీవీ లేదు, తొక్కలేదు. ఇందులో వచ్చిన సమస్య ఏంటంటే మనం డైరెక్ట్గా దాంట్లో బిగించాం అనమాట. ఈ బోర్డుని దాంట్లో కనెక్షన్ ఇచ్చాం. హలో ఝాన్సీ, నీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే లాస్ట్ వీడియోలో మంచి మంచి లాభాలు వచ్చే పనులు తెగ చేస్తున్నావు. పో వాకులు ఇచ్చుకోపో.
ఓడిసి
కట్టు ఐదు వందలు కట్టు ఝాన్సీ బోర్డుకి.
నేను మిరగాయకి వెళ్ళిన డబ్బులు చెల్లి చేసుకో. మిరగాయకి వెళ్ళిన డబ్బులు నేను కావాలని చేయలే, నేను దడగట్టుకుందామని చేసి.
దడి కట్టుకుందామని దడ పుట్టించావు నాకు. విషయం అది కాదు, ఆటో తగిలి లాగా లాగినప్పుడు ఎంత సౌండ్ వచ్చింది, పరిగెత్తుకుంటే వెళ్ళాను మామూలుగా వాయువేగంగా, వామ్మో ఏమైపోయిందని. ఆ విషయం ఏంటంటే వైర్ ఇది ఉంది కదా, డైరెక్ట్గా బోర్డులోకి ఇచ్చేసి ఉండింది. ఇప్పుడు మనం ఈ బోర్డుని బీకి లోపల వైరుని జాగ్రత్తగా తీయాలి. మనం కరెంట్లో అంత ఎక్స్పర్ట్స్ కాదు, ఎందుకు లేనిపోయిన రిస్క్. ఇప్పుడు ఎవరు ఎక్కడ బిగించాడు? అయ్యా, ఇందులో వేసాడా? టేపు ఉండాలిగా, అది తీసుకొచ్చానా? నిజంగా ఈ కరెంట్ పని గురించి నాకైతే ఏం తెలియదండి, ఏదో చేస్తున్నా. సక్సెస్ అయితే అయ్యిద్ది, లేకపోతే లేదు. ఏం లేదండి, వైర్లు దీంట్లో గుచ్చాలనే ఒక ఐడియా అయితే వచ్చింది. ఇది అనుకుంటా బయట నుంచి వచ్చిన వైర్లు.
బోర్డు అయితే బిగించేసానండి. ఇది నేను ఎంతవరకు కరెక్ట్గా బిగించాను అనేది ఇప్పుడు ఈ లైట్లు, ఇదిగో ఈ మోటార్ అన్నీ పెడితే కానీ తెలియదు. ఎందుకులేండి మోటార్తో పని, అంటే మోటార్ మీద ప్రయోగం చేస్తాం ఎందుకు, ముందు ఏదన్నా ఒక లైట్తో ప్రారంభిద్దాం మనం చేసిన వర్క్ని. వీళ్ళైతే పెట్టి ఇచ్చేసానండి, చూద్దాం సక్సెస్. ఎందుకో ఇంట్లో లైట్ కనపడుతుందండి. అంటే ఇది పెద్ద పని కాదులేండి, ఎవరైనా చేసేదే, మనకు కొత్త కాబట్టి అట్లా అనిపిస్తుంది. అట్లాగే మోటార్ కూడా వస్తే లక్కీ, వెరీ లక్కీ అన్నట్టు. లైట్ వెలుగుతుంది. ముఖ్యంగా మోటార్ కావాలి మనకి. మోటార్ ఇందులో పెట్టి చూద్దాం. హే, మోటార్ కూడా రన్ అవుతుంది. పర్లేదండి, బాగానే బిగించా ఒక తీసిన కాడ. మనం అయితే ఇంటిని తడపాలి ముందు, అది అయిపోయింది ప్రాబ్లం. పొద్దున్న పొద్దున్నే అన్ని గోడలు తడపాలన్నమాట. Thank you God. రాత్రి దెబ్బకి ఎల్ఈడి లైట్ ఇక్కడ ఒకటి బిగిస్తాం కదండి మోటార్ దగ్గర, అది కూడా ఊడి డప్పు ఎటు పోయింది.
ఎందుకో
పిల్లలు పోవడానికి అప్పుడు పెద్దోళ్ళు ఉండాలి అంతే.
అది ఇక్కడ ఫోటోలు లాగాలని నిన్ను పంపిద్దా?
ఆడేసిరా పంచలేసిరా.
ఆ వందలో నేను ఇటు అయిపోయే వరకే నువ్వు రావద్దు, నీకు ఇంకేమన్నా
కుక్క ఎంబడి పడిందా?
బయట ఇప్పుడే కదా పిల్లోడు ఎత్తుకుని వెళ్ళింది. రాయి పెట్టి మొఖం. ఈ నాలుగు మొక్కలు ఆడ పెట్టరా? ఈ నాలుగు మొక్కలు చేయమని కారు
ఈరోజు అయితే రేకుల పైన కడుతున్నారండి వీళ్ళు. నిన్న కూడా వచ్చారు. Anil లేకపోవడం వల్ల వీడియో అయితే తీయలేదనమాట. మాలు
రాళ్ళేనా?
జాగ్రత్త.
నీళ్ళున్నాయా పైన?
ఏయ్, చాలా రోజులు కనపడ్డా రాయి చెప్పండి.
హాయ్ బాయ్. మిరగాయల చెట్లనే పొద్దాక తీసేది.
వరదానమ్మా,
హాయ్ బాయ్ అండి.
నిన్ను అడుగుతున్నారండి.
ఏందండి, ఏం చేస్తాను ఇంటికి వస్తే అసలు పనే పని అండి. నడువులు నొప్పులు వచ్చేసింది ఇప్పటికైనా.
పని అన్నప్పుడు పని చేయాలిగమ్మా.
పనే చేయమంటుంది ఈ పిల్ల, వస్తే కూర్చొని ఎత్తలేదండి.
అమ్మ నిజం అనుకుంటా రాగే.
ఎప్పుడు అన్నానండి చెప్తేనేమో ఏదైనా టిఫిన్ టీ ఇస్తుంది అనుకోండి, ఇంకేముంది ఇప్పుడే తినేస్తున్నారు అంటారు జనం. ఏమో పని చూస్తలేదండి, తింటం చూస్తున్నారు. బాగున్నారండి అందరూ? బాయ్ అండి.
బాయ్ అండి. ఈడుగండి మా పెదనానండి, ఆడుగండి Anil అండి, మేస్త్రీలండి.
పని అవ్వలేదని బాధపడుతుందమ్మ పిల్ల మాత్రం. అమ్మ పని పని అంటే పని టైం వచ్చినప్పుడు అయ్యిద్ది కానీ పని అవ్వలేదు అని బొచ్చి తెత్త అమ్మా అంటుంది.
అయిపోయిందిగా.
రా ఎత్తున అమ్మాయి అంటున్నాడు అలా ఆయన. అయ్యో అంటుంది. అలా ఆయన వాళ్ళ పెదనాన్న, అలా ఆయన పెదనాన్న కూసేపిచ్చి మేస్త్రీలు చేతులు కడుక్కుంటానే ఉండారు ఇద్దరు చెరొక మంచం మీద.
అదేం పని చేసింది కాదు కాదా కాదుగా.
కూలి పని చేసినా తగ్గిపోయారు అమ్మాయి వాళ్ళు. అయితే ఇందాక చూపిద్దాం అనుకున్నా నేను, నాకు నవ్వు వచ్చేసింది. నేను సోళ్ళ కలిసిపోయారంటే ఒక గంట వాళ్ళిద్దరు. మేస్త్రీలు చేయి కూడా కడుక్కోవాలి అన్నానికి ఇంకా వీళ్ళిద్దరు చెరొక మంచం వేసి. అబ్బో ఇక చూడు.
లేకుండా లేకుండా పని చేయండి వచ్చి.
సరేనండి, అండి బాయ్ అండి, ఉంటామండి.
మెర్సీ. అమ్మా నాయన,
అమ్మో ఇది బాయ్స్ చేసిన పని గర్ల్స్ చేత కూడా చేపిస్తున్నారు అమ్మ వీళ్ళు మామూలు కట్టలు. హాయ్ అమ్మ.
వచ్చారే నీ అమ్మని
ఎత్తాన్ని పోతారు రోజు తలకలు పోతారు వాళ్ళు షాంపూలు కొట్టేగా.
ఎందుకంతా?
అమ్మ ఝాన్సీ, మీ నాన్నతో ఇదన్నా తెలుసుకోలేకపోయే వేస్ట్ చేసినట్టు వెళ్ళిపోయాడు మీ నాన్న. టైంలో ఉండాలి మీ నాన్న. మమ్మల్ని కొంచెమేనని తీసుకొచ్చి ఈ కూడా చేపిస్తున్నామంటే అండి.
నా మాట నీ మాటగా చెప్పు మా నాన్నకి. నా మాట నీ మాటగా చెప్పు వీడియోలో. వాళ్ళు అన్ని రోజులు చేసినా ఒకటే, మేము ఒక రోజు చేసినా ఒకటే అని మిమ్మాయి అంటుందని.
అయ్యా నల్లబాబు, నేను వీడియో ఎప్పుడన్నా చూడయ్యా బాలు, వంద రోజులు చేసినట్టు చేసినా కానీ లాస్ట్లో ఈ పైన మేము అందుకున్నా చూడు. Thanks అయ్యా నీకు చాలా thanks. మధ్యలో వదిలిపెట్టిల్లు
అమ్మా నాయన,
ఆడికి వెళ్ళాను ఎర్ర తీసేవాదుకో మెరిసి నేను, మెరిసి వాళ్ళ నాన్న, ఝాన్సీ, ఝాన్సీ వాళ్ళ ఆయన అయ్యాల యుద్ధంలో సిద్ధం మేమే అయ్యాల ఐదుగురు మేము.
మీరేనమ్మా.
పైన ఒక ఇద్దరు మేస్త్రి గారు. కూర్చోయ్యా కూర్చొని టీ తాగుతా చూడు, ఈ కష్టమైతే చేయవుగా.
అమ్మాయి అంకుల్ ఏం మాట్లాడరా అని అంటున్నారు.
నేనే మాట్లాడే చేస్తున్నా కానీ మాట్లాడు ఆయమ్మ నాన్న చెప్పదు చేసుకోదానికి నేను ఆయన చెప్పలేవా? చెప్పలేను ఝాన్సీ నాన్న ఎన్నో చెప్తున్నానా.
ఆయమ్మ చెప్పు. అయ్యో అటన్నా చూడు మొహం,
ఏ ఇటన్నా చూడే, రేపు మనోళ్ళు మనవరాలు చూసుకుంటారా?
పిల్ల చూడు. అమ్మ అట్లాంటి మనుషులు ఉంటారమ్మ ఫోన్లో కూడా, అవి కూడా చెప్పలేరు. నేను ఎప్పుడో ఎంత చెబుతా. సరే బాయ్ అమ్మ, పనులు ఏమన్నా తల్లి.
సరేనమ్మా. అన్నం అయితే ఇందాక తినేసాం, వీడియో తీయడం కుదరలేదు, పని చేసి అలసిపోయి ఉన్నాం కదా. పాపం మా మెర్సీనే వంట అయితే, నేను ఈ నాలుగు రోజులు వంట దగ్గరికి వెళ్ళట్లేదు, మెర్సీనే అన్నం వండేసింది చక్కగా.
తీసుకున్నావు పద్దాక
బీరకాయ పచ్చెనపప్పు కూర కూడా వండింది, ఎందుకంటే టమాటా అయితే Anil తినకూడదు కదా అని.
మెడిసిన్ చూసేదంటే
మా మెర్సీ చాలా అంటే చాలా రుణపడి ఉన్నాం మెర్సీ, నీకు మాత్రం మేము నీ పెళ్ళికి మాత్రం పని మొత్తం మేమే చేస్తాం మెర్సీ, సరేనా?
పని కాదు, పెళ్ళి కూడా మీరే
సరే మేమే చేస్తాం మా చేతుల మీదుగా,
పెళ్ళే కాదు కట్నం కూడా మీరే కట్టి,
సరేనమ్మా?
అన్ని బాధ్యతలు మీ మీదే.
సరే సరే
ఒక అక్క ఒక బాబాయ్ మీరే.
సరే.
సరేనమ్మా.
పైన అయితే అటు ఇటు కట్టుబడి అయితే అయిపోయిందండి, కడుతున్నారు, అయిపోయింది. ప్లాస్టింగ్ అయితే చేస్తున్నారు. ఈ రోజుతో మనకి పైన కట్టుబడి ప్లాస్టింగ్ మొత్తం అయిపోయిద్ది.
ఒరిగిద్ది.
ఆరోగ్యం బాగాలేదు బాలు.
ఎందుకు అట్లా ఎత్తుకుంటూ వచ్చారు?
మెరిసే అవి మొత్తం తీసేయమ్మా.
పడిపోవచ్చు అది ఎప్పుడైనా. చేస్తుంటే అసలు మా తల్లి కూడా వాన మెల్లిగా వంగిపోతుంది అసలు. డాడీ దీపాలు మొత్తం పెట్టు.
కర్ర చివరన పెట్టు, కర్ర అప్పుడు పెట్టు. అటు నెట్టు పట్టుకోమన్నా కదా ఝాన్సీ.
నువ్వు పెట్టానా?
మెరిసేట్రా మెరిసేట్రా, ఇక్కడ దాన్ని ఒత్తి పట్టుకట్టు. రాని బాక గోడకి నేను ఒత్తు. లే లే, నువ్వు ఎత్తానికేనా అండ ఎప్పుడు నుంచుంటున్నావు?
డాడీ రేకులు రేకులు పడేటట్టుంది.
నెట్టు నెట్టు
అక్కడ ఇది గట్ట
ఏం పడింది?
బండ.
బండ పడింది.
వెళ్దరా
వెళ్ళమంటావా?
భయం కాదురా, ఇది కర్ర.
ఏ కర్ర అనిందిగా ఏడా నీ నెత్తి మీద ఈ ఎదర ఇటు రానింది.
కర్ర.
కర్రలు బయటికి రావాలని రోడ్డు తీయాలి.
ఆగిద్దంట కడితే.
ఆగిద్దా? రెడీ? ఉప్పు చేస్తున్నాగా మరి.
నోరు దిబాక నోరు దిబాక.
లే ఇక్కడ ఇది కడదాంలే.
పైకా
కర్ర ఇరుగు మళ్ళీ గమ్మున పిల్లల పైన పడిద్దామని.
కర్ర ఎరగదా? ఈ కర్ర ఎరగదు,
ఇక్కడ పైకి లేదు నాన్న, బాలు చివరికి వచ్చేసింది.
అది అవసరం లేదు. ఇది ఇది అన్నమ్మగా తాడుందా?
బైండింగ్ చేస్తాను నేను.
బైండింగ్ వేరు తుప్పట్టిపోతాయి.
బైండింగ్ అది కాదు, ఇది జియో వైర్.
సరే
తాత ఇరిగిపోయింది పైకి అంటే రేకులు పైకి.
ఒకటి పెడతావా?
గబక్కన కానీ పైకెక్కి ఆ కానాలు పొడవాలా.
ఇప్పుడేనా వాన వచ్చిద్దేనా?
వాన వచ్చింది.
రా.
అట్టాగా సున్ని ఒకటి చూడు, గట్టి సున్ని ఒకటి ఫ్రీ చేసిన సున్ని కదా. నా ముందుకు రా. మెల్ల మెల్ల దాన్ని
పట్టుకో మిర్చి,
ఎటు తిప్పుతున్నావు బాబు గారు?
ఇటు ఇక్కడ
లేవు
చాలు.
మా తెలీదు అసలు తిరిగిందని.
ఇప్పుడైతే గట్టితనం వచ్చింది.
అమ్మ అసలు మేము చూడలే ఇరిగిందని, మేము చూడలే అసలు, మేము చూడలే అసలు ఇరిగిందని.
దీన్ని వేసుకో, దీన్ని కూడా
దేంట్లోనా
ఎవరు అవుట్ చేసి నన్ను అవుట్
తిరుపుకో.
ఇక్కడ మూడేసి
వద్దు అసలు ముడే బాక పట్టుకో.
ఏనా తలకాయ
రేపు
నన్ను జాగ్రత్త.
వెయ్యి వెల్కై.
తాత కూడా పని చేస్తున్నాడు.
ఇంకొకటి ఏడైతే సరిపోయింది.
ఇంకో చిన్న ఎత్తురానా
ఒకటి ఏడా ఇంకొకటి ఏడా.
ఇంకో చిన్న చేస్తుందా? నీకు చిన్న చెప్తాను. లే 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 లే.
ఇంకేమైనా ఉన్నాయమ్మా?
ఎత్తుకొస్తుంది.
నేను మొన్న వచ్చిన రోజు ఇప్పుడు చెప్పానే.
ఇదిగోండి చున్నీలతో అయితే ఇలా సపోర్ట్ కట్టారు, కర్ర అయితే అడ్డం పెట్టి.
నలభై
వాతావరణం అయితే ఏం బాగాలేదు.
ఆడ ఫ్యాన్ ఉందిగా,
టయానికి మెరిసి పిల్లలు ఉన్నారు పాపం అన్నీ. మేము అక్కడ పని చేసుకుంటున్నాం కదా, వాళ్ళు పాపం వీడియో తీసుకుంటా ఉన్నారంట. అప్పుడు తీశారు వీడియో, మీరు
ఫ్యాన్ వాడంలో ఫ్యాన్
తీస్తున్నాం.
ఆన్లో ఉండగానే పడింది అది.
ఆన్లో లేదు, ఆన్లో ఆన్ చేయబోతున్నాము. అందులోకి పడిపోయిందని చెప్పింది.
టయానికి చెప్పే మెర్సి. ఇదే ఇప్పుడు వర్షం వచ్చేసి అది పడిపోతా ఉంటే రేకులు వచ్చి మా నెత్తి మీద పడేయగా పడేయగా.
అవునా?
Thanks అమ్మా మెర్సి, పిల్లలు ఉండారు చూస్తా ఉండవు టయానికి.
ఓకేనక్క.
అదైతే బుధవారం జరిగిందండి, ఈరోజు శనివారం. ఈ లోపల చాలా పనులు జరిగినాయిలేండి. ఇదిగోండి మన ఇల్లు అయితే ఈ మాదిరిగా వచ్చింది, డాబా టైప్ అన్నాం కదా. ఇదిగో ఇది మిగిలిపోయింది, మేస్త్రి తర్వాత చేస్తానులే అన్నాడు. ఇదిగో ఈ రూపంకి అయితే వచ్చింది మన ఇల్లు. దీనికి పట్టీ పెట్టలేదండి, ఎదర కానీ పక్కన కానీ. ఇదిగో ఇట్లా పట్టీ వచ్చింది కదా, వెనక చూపిస్తాను. పట్టీ అయితే పెట్టలా, టైం లేదు, అప్పటికే పొద్దుగుపోయింది ఇది కట్టి ప్లాస్టింగ్ చేసేవారికి. ఇదిగోండి ఆ పట్టి వెనక పెట్టారు చూసారా, అది అటు పెట్టలే. అదిగోండి అట్లా ఉంది మన ఇల్లు. ఈ వీడియోకి అయితే ఇంతేనండి, మరొక మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.